ఎన్నమ్మ కథ. మా ఇంటి పక్కనొక చిన్న పొలం సరిహద్దు దాటితే ఆ ఇల్లు ఉండేది. చెట్లతో చుట్టుముట్టబడి ఎల్లప్పుడూ చల్లని వాతావరణంతో నిండిన ఆ ఇంటిని మేము పొరుగు అని పిలవలేదు. అది వేరొక ఇల్లు కాదుమా ఇంటిలో ఒక భాగమే. అక్కడ ఏడుగురు సంతానంగల ఒక అమ్మ ఏడుగురు కొడుకుల గుండెల్లో సామర్థ్యంతో జీవించేది. నేను ఆమెను ఎన్నమ్మని పిలిచేదాన్ని. ఆ పిలుపుకు ఒక కథ ఉందినా ఆట స్నేహితురాలి కథ. ఎన్నమ్మ పెద్ద కొడుకు కూతురు ఒక ఆడపిల్ల. 6 నెలలు గడిచిన తర్వాత ఎన్నమ్మ మళ్లీ గర్భవతి అయ్యింది. ఆ చిన్నారిని చూసుకోవడం కష్టమైనప్పుడు ఎన్నమ్మ ఆమెను తన స్వంత చేతుల్లోకి తీసుకుంది. ఆ ఇంటి ముంగిలిలో ఆ పాపం ఎన్నమ్మ ప్రేమలో పెరిగింది. ఆమె ఎన్నమ్మ మడిలో నిద్రపోయేది. ఎన్నమ్మ చేతుల నుండి ఆహారం తినేది. ఎన్నమ్మ గుండెలపై ఆనుకుని కథలు వినేది. ఆ పిల్ల ఎన్నమ్మను ఎన్నమ్మని పిలిచింది. ఆ పిలుపు విని నేను అలాగే పిలిచాను. ఆ పిలుపు నా హృదయంలో చెక్కుకుపోయింది. అది ఒక పేరు కాదు, ప్రేమకు ఒక పదం. కాలం గడిచిపోయింది. ఆ చిన్నపిల్లలు ఒక్కొక్కరుగా పెద్దవాళ్లయ్యారు. వారు పెళ్లిళ్లు చేసుకుని తమ స్వంత జీవితాలను నిర్మించుకున్నారు. ఆరుగురు కొడుకులు, ఒక కూతురు, ఏడుగురు సంతానం జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకున్నారు. వారి ఇళ్లలో సంపద, సంతోషం నిండి ఉండేవి. కాని ఆ ఇంటి సంతోషం కాంతి నెమ్మదిగా మసకబారడం ప్రారంభమైంది. ఎన్నమ్మ పిల్లలెవరూ ఆమెను తమతో ఉంచుకోవడానికి సిద్ధంగా లేరు. చివరకు ఎన్నమ్మ తన కూతురి ఇంట్లో అతిథిలా కుంచించుకుపోయింది. ఇటీవల నా అక్క ఆమెను కలవడానికి వెళ్ళింది. అక్క కళ్ళు చెమ్మగిల్లి గొంతు తడబడుతూ, ఆమె స్థితి చాలా దయనీయంగా ఉంది అని చెప్పి నా చేతులు పట్టుకుంది. చాలా కాలం నుండి ఆమె పిల్లలెవరూ ఆమెను చూడడానికి రాలేదు. అందరూ నెలకు డబ్బు పంపుతారు, కాని ఎవరికీ చూడడానికి సమయం లేదు. అక్క మాటలు నా మనసులో ఒక నీరటంగా మిగిలాయి. ఎన్నమ్మకు ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు, ప్రేమ, ఓదార్పు. మరుసటి రోజే నేను ఆఫీసు నుండి సెలవు తీసుకున్నాను. నా మనసులో ఒకే ఒక ఆలోచన, నన్ను నా ఆట స్నేహితురాలిని ఒకేలా ప్రేమతో ఆలింగనం చేసిన ఆ ఎన్నమ్మను చూడాలి. నా బైక్ ఆ ఇంటి ముంగిలిలోకి వచ్చినప్పుడు పాత జ్ఞాపకాలు ఒక నదిలా మనసులోకి పొంగాయి. నవ్వుతూ నన్ను స్వాగతించిన ఎన్నమ్మ ముఖన్న స్నేహితురాలి చిరియా, ఇంటి తడిగా ఉండే వాసన. కాని లోపలికి వెళ్ళినప్పుడు చూసిన దృశ్యం నన్ను బలహీనపరిచింది. మంచంపై చుట్టుకుని పడుకున్న ఒక రూపం. ఎముకలు, చర్మం మాత్రమే పూర్తిగా క్షీణించి అశక్తంగా.
నేను నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి ఎన్నమ్మ అని పిలిచాను. నా పిలుపు వినగానే ఆమె ఒక్కసారిగా లేచింది. ఆ పాత మెరుపు కోల్పోయిన కళ్ళు నన్ను గుర్తించడానికి ప్రయత్నించాయి. నా బిడ్డ ఇది. ఆమె గొంతు సన్నగా బలహీనంగా ఉంది. ఎంతకాలమైంది నా బిడ్డను చూసి? ఆ ప్రశ్న నా గుండెల్లో ఒక నిప్పులా పడింది. ఆమె నన్ను ఆ పాతకాలంలోకి, ఆ అందమైన బాల్యంలోకి తిరిగి తీసుకెళ్ళింది. ఎన్నమ్మ చేతులు నా చేతులను పట్టుకున్నాయి. ఆ సన్నని చల్లని చేతులకు నా బాల్యంలోని అదే ప్రేమ ఉష్ణముంది. మొదట ఆమె నన్ను తన మనవరాలు అనుకుంది. నా బిడ్డ వచ్చిందా? ఎంతకాలమైంది ఆమెను చూసి అని ఏడ్చింది. నేను నా పేరు చెప్పినప్పుడు ఆమెకు నేను నా స్నేహితురాలు కాదు, వేరొక బిడ్డనని అర్థమైంది. అయినా ఆ ప్రేమకు ఏ కొరతా రాలేదు. నీవు వచ్చావు కదా బిడ్డా, నాకు సంతోషంగా ఉంది ఆమె అన్నది. ఆమెకు నన్ను గుర్తుంచుకోవడానికి ఇప్పుడు ఎక్కడ సమయం? పెద్ద టీచర్ కదా. ఒక ఫోన్ కాల్ చేసి అడగడానికి కూడా ఆమెకు సమయం లేదు. ఎన్నమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. నేను ఆ ముఖంలోకి చూస్తూ ఆమెను ఓదార్చడానికి మాటలు దొరకలేదు. నేను నా పిల్లల కోసం మాత్రమే జీవించిన అమ్మని బిడ్డ. ఆమె ఒక నిట్టూర్పు విడిచింది. వారి సంతోషమే నా సంతోషం. ప్రతి కథ చెప్పినప్పుడు ఆమె కళ్లల్లో ఆ పాతకాలం మెరుపు నేను చూశాను. హృదయం చెదిరే వేదనతో ఆమె ఒక్కొక్క పిల్లవాడి విషయాలను గుర్తు చేసుకుంది. నా పెద్ద కొడుకు షెరీఫ్, ఆమె తడబడే గొంతుతో అన్నది. అతనికి స్కూలుకు వెళ్లడానికి ఒక చొక్కా లేదని చెప్పినప్పుడు నేను నా చెవిలో ఉన్న కమ్మలు తీసి అమ్మాను. ఆ టైలర్ నన్ను ఎగతాళి చేసి నవ్వినది ఇప్పటికీ నా చెవుల్లో ఉంది. ఆ క్షణంలో నా మనసులో ఎన్నమ్మ యవ్వనంలోని ముఖం స్పష్టమైంది. తన సంతోషాన్ని కూడా వదిలేసి కొడుకు సంతోషాన్ని మాత్రమే చూసిన ఒక తల్లి. నా కూతురి పెళ్లికి చీర కొనడానికి డబ్బు లేక నేను రాత్రి పగలు కూర్చుని బట్టలు కుట్టి అమ్మాను. అవేమీ ఇప్పుడు వాళ్లు గుర్తుంచుకోరు. ఎన్నమ్మ గొంతు మరింత సన్నగా అయ్యింది. తర్వాత ఆమె మరొక కొడుకు గురించి చెప్పింది. నా రషీఫ్. అతను ఒక్కోసారి ఫోన్ చేస్తాడు. ఎన్నమ్మను చూడాలనిపిస్తోంది. కాని నా భార్య అంగీకరించడం లేదుని, రోగం సంక్రమిస్తుందేమో అని భయపడుతోంది అని ఫోన్లో ఏడుస్తాడు. ఎన్నమ్మ కళ్ళు ఆ వేదనలో మరింత మసకబారాయి. ఎన్నమ్మ రోగం సంక్రమిస్తుందనే భయంతో సొంత కొడుకు కూడా దగ్గరకు రావడానికి జంకుతాడు. నేను నిస్సహాయంగా ఆ దృశ్యాన్ని చూస్తూ నిలబడ్డాను.
అత్యంత హృదయవిదారకమైన కథను కూడా ఆమె పంచుకుంది. నా పెద్ద కొడుకు. ఎన్నమ్మ గొంతు నెమ్మదిగా అయ్యింది. అతను అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అతన్ని చూడడానికి వెళ్ళాను. నా 15వ ఏట పుట్టిన నా బిడ్డ అతని దగ్గరకు వెళ్ళినప్పుడు అతను నాతో అన్నాడు, నా దగ్గరకు రాకు, అక్కడ నీళ్లు చూస్తే చాలు రోగం సంక్రమిస్తుందని. అతను భయపడ్డాడు. నా తల్లి హృదయం బద్దలైపోయింది. బిడ్డా, అలా చెప్పకు బాబూ, నిన్ను ఒక్కసారి గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టాలని ఉంది. నీవు కదా నన్ను మొదట ఎన్నమ్మని పిలిచింది అని ఏడ్చినప్పుడు అతని భార్య అనుమతితో నా చేతుల్లో ఒక ముద్దు ఇవ్వడానికి అతను అనుమతించాడు. ఎన్నమ్మ కళ్లనుండి కారిన కన్నీళ్లు ఆమె చేతులపై పడ్డాయి. ఆ చేతులను నేను నెమ్మదిగా తడమాను. ప్రేమ విలువ తెలియని ఒక తరాన్ని గురించి నేను ఆలోచించాను. బిడ్డా, ఎన్నమ్మ నా చేతులు పట్టుకుని అన్నది. నన్ను దూరం చేసిన నా కొడుకుకు కాలం ఒక పాఠం నేర్పింది. ఎన్నమ్మ మాటల్లో వేదన ఉన్నప్పటికీ ఆమె కళ్లల్లో ఒక రకమైన శాంతి కనిపించింది. నీకు తెలుసా, ఆ సమయమంత పాతది కాదు. నా కొడుకు చేతుల్లో ఒక రోగం వచ్చింది. మొదట ఒక చిన్న గడ్డలా ఉండేది. తర్వాత అది చీము కట్టివాచిపోయింది. రాత్రి నిద్రపోలేనంత వేదనతో బాధపడ్డాడు. డాక్టర్లకు కూడా ఏం చెయ్యాలో తెలియలేదు. రోజులు గడిచే కొద్దీ అతని చేతుల్లో వేదన పెరిగింది. ఎన్నమ్మ మాటలు నా లోపల ఒక విలపను కలిగించాయి. కాలం లెక్క తీర్చుకుంటోందా? సొంత తల్లిని దూరం చేసినందుకు ప్రకృతి ఇచ్చిన శిక్ష ఇదా? నా మనసు అడిగింది. అలా ఒక రాత్రి వేదనతో అతను ఒక్క క్షణం కూడా కళ్ళు మూయలేకపోయాడు. అతని మనసులోకి ఊడిపడినది నన్ను దూరం చేసిన ఆ దృశ్యం. నా దగ్గరకు రాకు, అక్కడ నీళ్లు చూస్తే చాలు అని అతను చెప్పినప్పుడు, అతని భార్య అనుమతి కోసం వేచి చూసినప్పుడు నా హృదయం బద్దలైనది అతను గుర్తుచేసుకున్నాడు. ఎన్నమ్మ గొంతు తడబడింది. ఆ రోజు రోగం సంక్రమిస్తుందని భయపడి అతను నా ప్రేమను వద్దనుకున్నాడు. ఇప్పుడు అదే రోగం అతని సొంత శరీరంలో వచ్చినప్పుడు అతను తెలుసుకున్నాడు, ఎన్నమ్మ ప్రేమ కంటే ఏ రోగమూ గొప్పది కాదని. తల్లి ప్రేమ ఎవరి అనుమతి కోసం వేచి ఉండనక్కరలేదు. రోగం తగ్గడానికి డాక్టర్లు లేదా మందులు పనికిరావు. దానికి ప్రేమ ఒక్కటే చాలు. అతని భార్య కూడా అతన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు అతను ఒంటరిగా మిగిలాడు. చాలా వేదన అనుభవించిన తర్వాత ఒకరోజు అతను నన్ను ఫోన్లో పిలిచాడు. ఎన్నమ్మ, నన్ను క్షమించు. నన్ను ఒకసారి చూడడానికి రాగలవా అని ఏడ్చాడు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అతని స్థితి చూసి నాకు చాలా బాధ కలిగింది.
ఎన్నమ్మ నా చేతులను గట్టిగా పట్టుకుంది. ఈరోజు నా కొడుకుకు ఒక పాఠం నేర్పినప్పుడు, అతని కళ్ళు తెరుచుకున్నప్పుడు నాకు ఆశ్వాసంగా అనిపించింది. కాలం సత్యాన్ని నిరూపించినప్పుడు నా హృదయంలోని వేదన కొంచెం తగ్గింది. రేపు మన స్థితి ఏమిటో మనకు తెలియదు. పిల్లలు మనలను చూసుకుంటారని ఎటువంటి హామీ లేదు. సర్వశక్తిమంతుడు మనందరినీ కాపాడాలి. ఎన్నమ్మ కళ్ళు ఆశ్వాసంతో నిండాయి. ఆ కన్నీళ్లు ఆమె వేదన యొక్క శేషం కాదు, కాలం నేర్పిన ఒక పాఠం యొక్క సాక్ష్యం. పెద్ద కొడుకుకు కాలం నేర్పిన పాఠం అతని జీవితంలో ఒక పెద్ద మలుపు. చేతుల్లోని వేదన తగ్గినప్పుడు మనసులోని భారాన్ని కూడా అతను దించగలిగాడు. రోగం నయమైన తర్వాత అతను మొదట చేసింది సొంత ఎన్నమ్మ దగ్గరకు తిరిగి వెళ్లడం. తాను రోగం సంక్రమిస్తుందని భయపడి దూరం చేసిన అదే ఎన్నమ్మ చేతులను ముద్దుపెట్టి ఆమె మడిలో తలవాల్చి అతను విలపించాడు. అతని కన్నీళ్లు చూసినప్పుడు ఎన్నమ్మ హృదయం నిండిపోయింది. ఆ క్షణంలో ఆమెకు ప్రపంచంలోని అన్ని వేదనలు సంతోషాలుగా మారాయి. నా బాబూ, నా పొన్నబాబూ అని మాత్రమే చెప్పి ఆమె అతని తలను తడమసాగింది. ప్రేమ నుండి దూరమైన ఒక కొడుకును తిరిగి పొందిన తల్లి సంతోషానికి మాటలు లేవు. ఈ సంఘటన మిగిలిన పిల్లల చెవులకు కూడా చేరింది. మొదట వారికి దీన్ని నమ్మడం కష్టమైంది. డబ్బు, ఉద్యోగం, తీరిక లేమి అని చెప్పి ఎన్నమ్మను విస్మరించిన వారు పెద్ద అన్న మార్పులో ఆశ్చర్యపోయారు. కొందరికి ఎన్నమ్మను చూడడానికి వెళ్లడం ఒక జంకుగా అనిపించింది. కొందరికి ఒక రకమైన అపరాధ భావన కలిగింది. రషీఫ్ ఫోన్లో ఏడ్చిన రెండవ కొడుకు ఒకరోజు నా దగ్గరకు వచ్చాడు. నా అన్న విషయాలు తెలిసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది అని అతను చెప్పాడు. నేను ఎన్నమ్మను చూడడానికి వెళ్లాలనుకున్నాను. కాని నా భార్య, ఆమెకు ఇప్పటికీ భయం. అతని మాటల్లో నిస్సహాయత యొక్క నీడపడింది. అయినప్పటికీ పెద్ద కొడుకు తిరిగి రావడం ఆ కుటుంబంలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. అతను ప్రతిరోజూ ఎన్నమ్మను ఫోన్లో పిలిచాడు. వారానికి ఒకసారి చూడడానికి వెళ్లాడు. అతనికి డబ్బు కంటే ప్రేమే గొప్పదని కాలం నేర్పింది. అతని మార్పు చూసి మిగిలిన పిల్లలు కూడా నెమ్మదిగా ఎన్నమ్మను చూడడం ప్రారంభించారు. వారికి పూర్తిగా మార్పు రాకపోయినప్పటికీ వారి మనసు మారడం ప్రారంభమైందని ఎన్నమ్మ చిరులో నాకు అర్థమైంది. అయినా నా ఆట స్నేహితురాలు ఎన్నమ్మ, సొంత కూతురులా ప్రేమతో పెంచిన ఆ బిడ్డ ఇప్పటికీ తీరిక లేమిలో ఉంది. ఒక ఫోన్ కాల్కు కూడా ఆమెకు సమయం లేదు. నా ఆట స్నేహితురాలు ఎన్నమ్మ, సొంత కూతురులా పెంచిన ఆ బిడ్డ, ఆమెకు ఇప్పటికీ ఎన్నమ్మను పిలవడానికి సమయం లేదు. తీరికలేని జీవితం ఆమెను ఒక పెద్ద నగరంలో భాగం చేసింది.
నగరంలోని ఒక తీరికలేని స్కూలులో ప్రియమైన టీచర్గా ఉంది ఆమె. పిల్లల చిరుమాటలతో నిండిన ఆమె ప్రపంచంలో అయినా ఒక శూన్యత ఉంది. ప్రతిరోజూ ఉదయం తొందరగా లేవడం, స్కూలుకు వెళ్లడం, పిల్లలకు బోధించడం, ఇంటికి తిరిగి రావడం. ఈ మధ్యలో ఆమె తన సొంత ప్రపంచాన్ని మరచిపోయింది. ఒకరోజు ఆమె క్లాసులో పిల్లలకు ఒక కథ చెప్పసాగింది. ప్రేమమయమైన ఒక అమ్మమ్మ మనవరాలి కథ. కథ విన్న ఒక పిల్లవాడు లేచి నిలబడి అన్నాడు, నా అమ్మమ్మ కూడా నన్ను ఇలాగే చూసుకుంటుంది. నాకు నా అమ్మమ్మంటే చాలా ఇష్టం. ఆ మాటలు నా స్నేహితురాలి హృదయంలో ఒక విలపను కలిగించాయి. ఒక్కసారిగా ఆమె మనసులోకి ఎన్నమ్మ ముఖం ఊడిపడింది. ఆమె బాల్యం ఎన్నమ్మ, ప్రేమ ఎన్నమ్మ మడిలో నిద్రపోయిన రాత్రులు. ఆ సాయంత్రం ఆమె ఎప్పటికంటే తొందరగా ఇంటికి తిరిగి వచ్చింది. మనసులో ఒక అసౌకర్యం. ఆమె చేతులు ఫోన్పై తడమసాగాయి. ఎన్నమ్మను పిలవాలి. చాలా కాలమైంది ఎన్నమ్మ గొంతు విని. కానీ పిలవడం మొదలుపెట్టినప్పుడు ఆమెలో ఒక జంకు వచ్చింది. ఏం చెప్పాలి? ఇన్నాళ్లు పిలవకపోవడానికి ఏం సమాధానం చెప్పాలి? ఆమె స్వయంగా అడిగింది. ఫోన్ కింద పెట్టి ఆమె కిటికీ దగ్గరకు వెళ్లి కూర్చుంది. బయట వర్షం చినుకులు పడసాగింది. కిటికీ గుండా బయటకు చూస్తూ పాత జ్ఞాపకాలు ఒక నదిలా మనసులోకి పొంగాయి. ఎన్నమ్మ చేతుల నుండి గంజి తాగినది, ఎన్నమ్మ పాటలు విని నిద్రపోయినది, ఇంటి ముంగిలిలో ఆమె కోసం ఎన్నమ్మ నాటిన మొక్కలు. అవన్నీ నిన్న జరిగినట్లు ఆమె మనసులో స్పష్టమయ్యాయి. నీవు చూడ్డానికి వచ్చావు కదా, సంతోషం. ఎన్నమ్మ చెప్పిన ఈ మాటలు ఆమె గుర్తుకొచ్చాయి. ఆమె పెద్ద టీచర్ కదా, మనలను గుర్తుంచుకోవడానికి ఎక్కడ సమయం అన్న మాటల్లో వేదన యొక్క సన్నని నీడ ఉంది. ఎన్నమ్మ వేదన ఆమెకు అర్థమైంది. ఒక క్షణం కూడా ఆమె ఆలోచించలేదు. ఫోన్ తీసుకుని ఎన్నమ్మ నంబర్ డయల్ చేసింది. ఫోన్ రింగ్ అయినప్పుడు ఎన్నమ్మ గుండెల్లో ఒక మెరుపు మెరిసింది. ఈ శబ్దం, ఇది నా మనవరాలి ఫోన్ నుండి. అనేక నెలలుగా ఎన్నమ్మ ఆశించిన ఒక పిలుపు. ఎన్నమ్మ చేతులు వణికాయి, కళ్ళు చెమ్మగిల్లాయి. హలో వణుకుతూ ఆమె ఫోన్ తీసింది. ఎన్నమ్మ మరోవైపు నెమ్మదిగా, నా స్నేహితురాలి పిలుపు. బిడ్డా, నా పొన్నబిడ్డా. ఎన్నమ్మ సంతోషం అతిశయించింది. ఎంతకాలమైంది నా బిడ్డను చూసి? ఎందుకు పిలవలేదు? నా బిడ్డకు ఎన్నమ్మ గుర్తులేదా? ఈ ప్రశ్నలు విని ఆమెకు సమాధానం చెప్పడం సాధ్యం కాలేదు. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారలా కారాయి. ఎన్నమ్మ, నన్ను క్షమించు. నేను. ఆమె మాటలు మునిగిపోయాయి. పర్వాలేదు బిడ్డా, తీరికలేమి అయి ఉంటుంది కదా. ఎన్నమ్మ బిడ్డను గుర్తుంచుకోవడానికి ఎక్కడ సమయం? ఎన్నమ్మ గొంతులో ఒక చిన్న వేదన ఉన్నప్పటికీ ఆ క్షణంలో ఆమె సంతోషించింది. ఆమె మనవరాలు ఆమెను గుర్తు చేసుకుంది.
ఎన్నమ్మ, నీవు నన్ను ఒకసారి చూడాలని ఉంది. నా ఇంటికి వస్తావా? నేను ఇప్పుడే అక్కడికి వస్తాను. ఆమె మాటల్లో ప్రేమ, అపరాధ భావన నిండాయి. వద్దు బిడ్డా, నీవు విచారించకు. నీ ఉద్యోగాన్ని వదిలేయకు. నేను నా కూతురితో సంతోషంగా ఉన్నాను ఎన్నమ్మ అన్నది. కాని ఆ మాటల్లో నిజాయితీ లేదు. ఆమెకు ఎన్నమ్మ విచారం అర్థమైంది. ఎన్నమ్మ, నేను వస్తాను. నీవు ఏమీ చెప్పకు. నేను అక్కడికొచ్చి నిన్ను తీసుకెళ్తాను. ఫోన్ పెట్టినప్పుడు ఎన్నమ్మ ముఖంలో ఒక చిరి విరిసింది. ఆ చిరికి ప్రపంచంలోని అన్ని ప్రేమల కాంతి ఉంది. చాలా రోజుల తరువాత ఎన్నమ్మ మనవరాలు ఆమెను వెతుక్కుంటూ వస్తోంది. కాని ఈ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. కొన్ని రోజుల తరువాత ఆమె ఎన్నమ్మ దగ్గరకు వచ్చినప్పుడు ఇంటి ముంగిలిలో ఒక గుండె జనం నిలబడి ఉన్నారు. వారి మధ్యలో నా ఆట స్నేహితురాలిని కూడా నేను చూశాను. నేను బైక్ నుండి దిగి ఆ ఇంటి ముంగిలిలోకి వెళ్ళినప్పుడు జనం గుండె. అందరి ముఖాల్లో ఒక రకమైన విచారం. వారి మధ్యలో కుర్చీలో కూర్చున్న నా స్నేహితురాలు. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. నేను దగ్గరకు వెళ్ళినప్పుడు ఆమె నన్ను చూసింది. ఇక్కడ ఏమిటి? నేను నెమ్మదిగా అడిగాను. ఆమె సమాధానం నా హృదయాన్ని బద్దలు చేసింది. ఎన్నమ్మ. ఎన్నమ్మ వెళ్ళిపోయింది. నా కాళ్ళు బలహీనమైపోయాయి. మెదడు మరచిపోయినట్లు నాకు ఏమీ అర్థం కాలేదు. కొన్ని రోజుల క్రితం నేను ఎన్నమ్మను చూశాను. నా చేతులు పట్టుకుని మాట్లాడిన అదే ఎన్నమ్మ. బిడ్డ, నా బిడ్డా ఇదా అని సంతోషించిన అదే ఎన్నమ్మ. ఆ ఎన్నమ్మ ఇప్పుడు లేదు. ఆమె దగ్గరకు వెళ్ళి కూర్చుని ఆమె చేతులు పట్టుకున్నాను. ఆమె విలపిస్తూ చెప్పింది, నేను వస్తున్నానని చెప్పినప్పుడు ఎన్నమ్మ చాలా సంతోషించింది. నేను రావడం కోసం ఎన్నమ్మ వేచి ఉంది. కాని నాకు ఆలస్యమైపోయింది. నేను ఆమెతో అడిగాను, ఏమైంది? ఎన్నమ్మకు ఆరోగ్యం బాగాలేదా? ఆరోగ్యం బాగాలేదు కాదు, కాని ఒకరోజు ఉదయం ఎన్నమ్మ లేవలేదు. నేను ఎంత పిలిచినా ఎన్నమ్మ లేవలేదు. ఆమె చెప్పింది, ఎన్నమ్మ ఆఖరి క్షణాల్లో కూడా నేను ఆమెతో లేను. నా తీరికలేని జీవితం ఎన్నమ్మను గుర్తుంచుకోవడానికి నాకు సమయం ఇవ్వలేదు. ఎన్నమ్మను చూడడానికి వస్తానని చెప్పి ఫోన్ పెట్టిన తర్వాత ఎన్నమ్మ తన కొడుకుతో చెప్పింది, బిడ్డా, నా మనవరాలు నన్ను పిలిచింది, నన్ను చూడడానికి వస్తోంది. ఆ క్షణంలో ఎన్నమ్మ కళ్లలో కనిపించిన సంతోషమా చిరి, అది ఎన్నమ్మ ఆఖరి సంతోషం. ఆ క్షణం నా మనసులో చాలా ప్రశ్నలు లేవనెత్తాయి. బిడ్డ, నా పొన్న బిడ్డ, అని చెప్పి నన్ను ఆలింగనం చేసిన ఎన్నమ్మ. ఆ క్షణంలో ఎన్నమ్మ తన మనవరాలు వచ్చిందని భావించింది. కాని అది నేను. అయినా ఆ ప్రేమకు ఏ కొరత రాలేదు. నేను ఎన్నమ్మను చూడడానికి వచ్చినప్పుడు ఎన్నమ్మ సంతోషించినట్లే మనవరాలు పిలిచినప్పుడు కూడా ఎన్నమ్మ సంతోషించింది. కాని ఆమెకు ఆలస్యమైపోయింది. ఎన్నమ్మ నన్ను క్షమించగలదా? ఆమె ఏడుస్తూ అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడం నాకు సాధ్యం కాలేదు. ఎన్నమ్మ మరణం ఆ కుటుంబానికి ఒక పెద్ద ఆఘాతం. ఎన్నమ్మ మృతదేహాన్ని చూసినప్పుడు ఆమె పిల్లలందరూ అక్కడ ఉన్నారు. పెద్ద కొడుకు షరీఫ్ చేతుల్లో వేదన వచ్చినప్పుడు ఎన్నమ్మ ప్రేమ విలువను అర్థం చేసుకున్న ఆ కొడుకు అందరి ముందు విలపిస్తూ ఏడ్చాడు. తన వల్ల ఎన్నమ్మకు బాధ కలిగిన క్షణాలను అతను గుర్తు చేసుకున్నాడు. నా దగ్గరకు రాకు అన్న ఆ మాటలు అతని చెవుల్లో ఒక గంటనాదంలా మోగాయి. రషీఫ్ ఫోన్లో ఏడ్చిన రెండవ కొడుకు ఎన్నమ్మ దగ్గరకు రావడానికి ధైర్యం లేక నిలబడినప్పటికీ ఎన్నమ్మ ప్రేమను గురించి ఆలోచిస్తూ విచారించాడు. అతని భార్య కూడా తన తప్పును గుర్తించి ఎన్నమ్మను ఆఖరిసారి చూడడానికి వచ్చింది. మనవరాలు ఎన్నమ్మ సొంత తల్లిలా పెంచిన ఆ బిడ్డ ఎన్నమ్మ మృతదేహం దగ్గరకు వెళ్లి ఆమె మడిలో తలవాల్చి ఏడ్చింది. ఎన్నమ్మ, నేను వచ్చాను. ఆ పిలుపుకు సమాధానం చెప్పడానికి ఎవరూ లేరు. ఎన్నమ్మను వెతుక్కుని ఆలస్యంగా వచ్చిన ఆ పిలుపుకు కాలమిచ్చిన సమాధానం ఎన్నమ్మ మరణం. అందరు పిల్లలు తమ తప్పులను గుర్తించారు. ఎన్నమ్మకు కావాల్సింది డబ్బు కాదు, ప్రేమ, శ్రద్ధ. అది వారు ఇవ్వలేదు. ఎన్నమ్మను ప్రేమించడానికి వారికి సమయం దొరకలేదు. సొంత జీవితం తీరికలేమిలో అత్యంత ముఖ్యమైన ఒక్కటిని వారు మరచిపోయారు. ఎన్నమ్మ అంత్యక్రియలు పూర్తయిన తర్వాత ఎన్నమ్మను పెంచిన ఆ ఇంటి ముంగిలిలో అందరు పిల్లలు మనవళ్లు ఒకచోట చేరారు. ఆ ఇల్లు ఎన్నమ్మ జ్ఞాపకాలతో నిండిపోయింది. ఎన్నమ్మ, మమ్మల్ని క్షమించు, షరీఫ్ విలపిస్తూ అన్నాడు. ఎన్నమ్మ మరణం ఆ కుటుంబంలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఎన్నమ్మ జ్ఞాపకాలలో వారు ఒకచోట చేరారు. ప్రతిరోజూ వారు ఎన్నమ్మ ఇంటిని శుభ్రం చేశారు. ఎన్నమ్మ నాటిన మొక్కలను సంరక్షించారు. ఈ కొత్త జీవితం ఎన్నమ్మ కోసం ఒక సమర్పణ. ఈ కథ మనకు ఒక పాఠం నేర్పుతుంది. రేపు మన స్థితి ఏమిటో మనకు తెలియదు. కాలం ఎవరికోసం వేచి ఉండదు. మనకు ప్రియమైన వారిని ప్రేమించడానికి రేపన్న రోజు ఉండదు. కాబట్టి ప్రేమించడానికి ఉన్న క్షణాలను ఎన్నటికీ వృధా చేయకూడదు.